ప్రియమైన భక్తులారా, సింహరాశి వీక్షకులారా, ముందుగా సర్వలోకాలకు ధన, ఐశ్వర్య, శుభలాభాలను ప్రసాదించే మహాలక్ష్మీదేవి అమ్మ కరుణతో ఈరోజు రాశిఫలాలను ప్రారంభిద్దాం. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం కనకధారాయై నమః. ఈ పవిత్రమైన మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ 4 రోజుల్లో సింహరాశివారి జీవితంలో ధనం, గౌరవం, అదృష్టం మూడూ ఒకేసారి ప్రవేశించబోతున్నాయి. ఈ రాశిఫలాలు సాధారణంగా కావు. ఇవి లక్ష్మీదేవి అనుగ్రహంతో వచ్చే సంకేతాలు. ఒక చిన్న సూచన కూడా మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో తప్పకుండా ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః అని రాయండి. అలా రాసిన వారికి లక్ష్మీదేవి ప్రత్యేక కృప ఉంటుంది. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, సింహరాశి మిత్రులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తివంతమైన రాశిఫలాల కోసం astrology topic channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ నొక్కడం మర్చిపోకండి. ఇప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వాదాలతో సింహరాశివారికి రాబోయే జనవరి 30 నుండి ఫిబ్రవరి 2 వరకు అద్భుతమైన రాశిఫలాలను ప్రారంభిద్దాం. జనవరి 30 శుక్రవారం సింహరాశికి ధనయోగద్వారం తెరుచుకునే రోజు. సింహరాశివారికి జనవరి 30 శుక్రవారం రోజు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి అనుగ్రహం నేరుగా మీ రాశిపై పడే రోజు. గత కొన్ని రోజులుగా డబ్బు విషయంలో ఆలోచనలు, టెన్షన్లు, ఆలస్యాలు ఎదుర్కొన్న సింహరాశివారు ఈరోజు నుండి క్రమంగా ఊరటను పొందడం ప్రారంభిస్తారు. ముఖ్యంగా ఉదయం లేవగానే మీ మనసులో ఒక రకమైన ధైర్యం, ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ఇది సాధారణం కాదు. ఇది మీ రాశిపై పనిచేస్తున్న శుభగ్రహ ప్రభావం. ఈరోజు సింహరాశివారు తీసుకునే ప్రతి నిర్ణయం భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తుంది. గతంలో మీరు చేసిన శ్రమకు ఇప్పుడిప్పుడే ఫలితాలు రావడం మొదలవుతాయి. ముఖ్యంగా డబ్బు రావాల్సిన చోట ఆలస్యమవుతుందని అనుకున్న విషయాలు ఒక్కసారిగా కదులుతాయి. ఎవరో ఒకరు ఫోన్ చేయడం, మెసేజ్ చేయడం లేదా ప్రత్యక్షంగా కలవడం ద్వారా మీకు శుభవార్త చెబుతారు. ఈరోజు వచ్చిన వార్త మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఉద్యోగంలో ఉన్న సింహరాశివారికి ఈరోజు చాలా కీలకం. మీరు చేసే పని, మీ మాట తీరు, మీ నిర్ణయ సామర్థ్యం అధికారులకు నచ్చుతుంది. గతంలో మీరు చేసిన ఒక పని ఇప్పుడు గుర్తింపు పొందే అవకాశముంది. కొందరికి జీతం పెంపు గురించి మాట రావచ్చు. ఇంకొందరికి కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. ఈ బాధ్యతలు మొదట భారంగా అనిపించినా తర్వాత అవే మీకు గౌరవం, పేరు తెచ్చిపెడతాయి. వ్యాపారం చేసే సింహరాశివారికి జనవరి 30 నిజంగా లాభదాయకమైన రోజు. ముఖ్యంగా ఉదయం నుండి మధ్యాహ్నం మధ్యలో కొత్త ఆర్డర్లు రావచ్చు.
గతంలో ఆగిపోయిన క్లయింట్ మళ్లీ సంప్రదించే అవకాశముంది. మీరు చేసిన ఒక నిర్ణయం సరైనదే అని ఈరోజు నిరూపణ అవుతుంది. కొందరు సింహరాశివారు ఈరోజు పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తారు. పెద్ద మొత్తంలో కాకుండా లెక్క చేసుకుని వేసే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి ఫలితాలు ఇస్తాయి. కుటుంబపరంగా చూస్తే ఈరోజు ఇంట్లో శుభశక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్నపాటి విభేదాలు తగ్గుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన ఒక సలహాను కుటుంబం గౌరవిస్తుంది. ఇది మీలో నాయకత్వ లక్షణాలను మరింత బలోపేతం చేస్తుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఈరోజు మీకు ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే జనవరి 30 రోజు మీరు అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలి. డబ్బు వస్తుంది, కాని దాన్ని ఎలా ఉపయోగించాలో మీరు నిర్ణయిస్తేనే లక్ష్మీదేవి కృప నిలబడుతుంది. ఈరోజు మీకు అనుకూల సంఖ్యలు 1, 4, 9. ఈ సంఖ్యలు సంబంధించిన విషయాలు మీకు కలిసి వస్తాయి. శుక్రవారం కావడం వల్ల లక్ష్మీదేవి పేరు మనసులో ఉంచుకుని ఏ పని చేసినా శుభఫలితం తప్పకుండా ఉంటుంది.
జనవరి 31 శనివారం శనిదేవుడి పరీక్ష తర్వాత సింహరాశికి పెద్ద గెలుపు. జనవరి 31 శనివారం రోజు సింహరాశివారికి కొంచెం భిన్నంగా అనిపిస్తుంది. ఉదయం లేవగానే మీ మనసులో కొంత భారంగా అనిపించవచ్చు. కారణమేమిటంటే శనిదేవుడి ప్రభావం ఈరోజు మీ ఆలోచనలను లోతుగా చేస్తుంది. కాని ఇది భయపడాల్సిన విషయం కాదు. శనివారం సింహరాశివారికి పరీక్షల రోజు అయినా ఆ పరీక్షలో విజయం సాధించే రోజు కూడా ఇదే. ఈ రోజు మీరు గతంలో చేసిన తప్పులు, తీసుకున్న నిర్ణయాలు, వదిలేసిన అవకాశాలు అన్నీ గుర్తుకొస్తాయి. కానీ ఇదే సమయంలో వాటిని సరిదిద్దుకునే అవకాశం కూడా లభిస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన ఒక పని ఈరోజు మళ్లీ మొదలయ్యే సూచనలు కనిపిస్తాయి. న్యాయ సంబంధిత సమస్యలు ఉంటే ఈరోజు మీకు అనుకూలంగా ఒక సంకేతం వస్తుంది. పూర్తిగా పరిష్కారం కాకపోయినా దిశ మారుతుంది. ఉద్యోగంలో ఉన్న సింహరాశివారికి ఈరోజు సహనం చాలా అవసరం. అధికారులతో వాదనలకు దూరంగా ఉండాలి. మీ పని మీరు నిశ్శబ్దంగా చేసుకుంటూ పోతే సాయంత్రం అయ్యేసరికి పరిస్థితి పూర్తిగా మీకు అనుకూలంగా మారుతుంది. కొందరికి ట్రాన్స్ఫర్ గురించి, మార్పు గురించి సమాచారం రావచ్చు. ఇది మొదట భయంగా అనిపించినా భవిష్యత్తులో ఇది మీకే మంచిగా మారుతుంది. వ్యాపారం చేసే సింహరాశివారు ఈరోజు రిస్క్ తీసుకోవద్దు. కొత్త డీల్స్ను సైన్ చెయ్యాలంటే సాయంత్రం తర్వాత చేయడం మంచిది. ఉదయం చేసే పనుల్లో ఆలస్యం, అడ్డంకులు కనిపించవచ్చు. కాని ఇది తాత్కాలికం మాత్రమే. శనిదేవుడు మీ ఓర్పును పరీక్షిస్తున్నాడు అని అర్థం చేసుకుంటే మీరు మానసికంగా బలంగా ఉంటారు. కుటుంబంలో ఈరోజు కొంత ఉద్రిక్తత కనిపించవచ్చు. ముఖ్యంగా మాటల విషయంలో జాగ్రత్త అవసరం. మీరు కాస్త మౌనంగా ఉంటే సమస్య తానే తగ్గిపోతుంది. సాయంత్రం తర్వాత ఇంట్లో వాతావరణం మారుతుంది. ఎవరో ఒకరు మీకు సంతోషాన్ని కలిగించే మాట చెబుతారు.
ఈరోజు సింహరాశివారు తప్పకుండా శనిదేవుణ్ణి తలచుకోవాలి. నల్ల నుమ్ములు, నువ్వుల నూనె దీపం లేదా శనిమంత్రం జపం చేస్తే మీపై ఉన్న భారమైన శక్తి తగ్గుతుంది. సాయంత్రం 6 గంటల తర్వాత మీకు అదృష్టం పెరుగుతుంది. ఈరోజు కష్టమనిపించినా రేపటి సంతోషానికి ఇది పునాది అని గుర్తుంచుకోండి. శనివారం రోజు సింహరాశివారికి ఒక ముఖ్యమైన బోధ నేర్పుతుంది. ఓర్పు ఉంటే గెలుపు తప్పదని. ఈరోజు మీరు మానసికంగా బలంగా ఉంటే రాబోయే రోజుల్లో మీ జీవితంలో పెద్ద మార్పు ఖాయం. ఫిబ్రవరి 1 ఆదివారం సింహరాశికి సూర్యబలం, గౌరవం మరియు నాయకత్వం పెరిగే రోజు. ఫిబ్రవరి 1 ఆదివారం సింహరాశివారికి చాలా కీలకమైన రోజు. సూర్యుడు మీ రాశికి అధిపతి కావడం వల్ల ఈరోజు మీరు మాట్లాడే మాట, తీసుకునే నిర్ణయం, చూపించే ధైర్యం అన్నీ ప్రత్యేకంగా కనిపిస్తాయి. గత కొన్ని రోజులుగా మీలో ఉన్న సందేహాలు, ఆత్మవిశ్వాసం లోపం ఈ రోజు నుండి క్రమంగా తగ్గిపోతాయి. ఉదయం లేవగానే ఒక రకమైన స్పష్టత మీ మనసులో ఏర్పడుతుంది. ఏ పని ముందు చెయ్యాలి, ఏ పని తర్వాత చెయ్యాలి అనే అవగాహన సహజంగానే వస్తుంది. ఈరోజు సింహరాశివారికి గౌరవం పెరిగే సూచనలు బలంగా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు అధికారుల ముందు మాట్లాడాల్సిన సందర్భం వస్తే భయపడకుండా మీ అభిప్రాయాన్ని చెప్పగలుగుతారు. మీరు చెప్పిన మాటకు విలువ పెరుగుతుంది. గతంలో మీ మాటను పట్టించుకోనివారు కూడా ఈరోజు మీ మాటను గౌరవించే పరిస్థితి ఏర్పడుతుంది. కొందరికి బాధ్యతలు పెరిగినా వాటితో పాటు పేరు కూడా వస్తుంది. ఈరోజు తీసుకునే నిర్ణయాలు రాబోయే 3 నెలలకు పునాదిగా మారతాయి. వ్యాపారం చేసే సింహరాశివారికి ఫిబ్రవరి 1 ఒక శక్తివంతమైన రోజు. ముఖ్యంగా నాయకత్వం అవసరమైన వ్యాపారాల్లో ఉన్నవారు ఈరోజు కీలకమైన అడుగు వేయవచ్చు. మీరు మీ సిబ్బందిని సమర్థంగా నడిపించే శక్తి మీలో కనిపిస్తుంది. గతంలో వచ్చిన నష్టాల గురించి ఆలోచించకుండా ముందుకు వెళ్లే ధైర్యం వస్తుంది. ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ వ్యాపారాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఉంది. కుటుంబపరంగా ఈరోజు సింహరాశివారికి ఆనందం కలిగించే రోజు. కుటుంబ సభ్యులు మీ మాట వినే పరిస్థితి ఉంటుంది. ఇంట్లో ఎవరో ఒకరు మీపై గర్వపడేలా మాట్లాడతారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఈరోజు మీకు ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా తండ్రి లేదా పెద్దవారి నుంచి వచ్చే ఒక మాట మీకు మానసిక బలమిస్తుంది. ఈరోజు ఇంట్లో శుభకార్యాల గురించి చర్చ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు సింహరాశివారు శక్తివంతంగా అనిపిస్తారు. అలసట తగ్గుతుంది. కానీ అధికంగా పనిచేయకుండా కొంత విశ్రాంతి కూడా అవసరం. ఉదయం సూర్యుని దర్శనం చేసుకుంటే మీలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఫిబ్రవరి 1 ఆదివారం సింహరాశివారికి సూర్యబలం పూర్తిగా పనిచేసే రోజు అని చెప్పవచ్చు.
ఫిబ్రవరి 2 సోమవారం చంద్రబలం, మానసిక ప్రశాంతత మరియు సరైన నిర్ణయాల రోజు. ఫిబ్రవరి 2 సోమవారం రోజు సింహరాశివారికి మానసికంగా చాలా కీలకమైన రోజు. గత 3 రోజుల్లో జరిగిన సంఘటనల వల్ల మీ మనసులో కొన్ని ప్రశ్నలు, కొన్ని ఆలోచనలు ఉండొచ్చు. కానీ ఈ రోజు చంద్రుడి ప్రభావం వల్ల మీ ఆలోచనలు క్రమంగా సర్దుకుంటాయి. గందరగోళంగా ఉన్న మనసుకు ఒక దిశ లభిస్తుంది. మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో స్పష్టంగా అర్థమవుతుంది.
ఉద్యోగంలో ఉన్న సింహరాశివారికి ఈ రోజు శాంతంగా పనిచేసుకునే అవకాశం లభిస్తుంది. పెద్దగా ఒత్తిడి లేకుండా మీ పని మీరు చేసుకుంటూ పోతారు. కానీ ఈ రోజు మీరు చేసే చిన్న పనులు కూడా భవిష్యత్తులో పెద్ద ఫలితాలను ఇస్తాయి. కొందరికి మార్పు గురించి ఆలోచనలు రావచ్చు. ఉద్యోగం మార్చాలా మారకూడదా అనే సందేహముంటే ఈ రోజు ఆలోచనకు సరైన స్పష్టత లభిస్తుంది. వ్యాపారం చేసే సింహరాశివారికి ఈ రోజు లెక్కలు చూసుకునే రోజు. ఆదాయం, ఖర్చులు అన్నింటినీ విశ్లేషించే అవకాశం ఉంటుంది. ఈ రోజు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు చాలా సురక్షితంగా ఉంటాయి. రిస్క్ తీసుకోవాలనే భావన తగ్గుతుంది. కానీ స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల దీర్ఘకాల లాభాలు కనిపిస్తాయి. ముఖ్యంగా అప్పుల విషయంలో ఒక స్పష్టత వస్తుంది. కుటుంబ జీవితంలో ఈ రోజు సింహరాశివారికి ప్రశాంతత ఉంటుంది. గతంలో ఉన్న అపార్థాలు తగ్గిపోతాయి. కుటుంబ సభ్యులతో మనసు విప్పి మాట్లాడే అవకాశం లభిస్తుంది. జీవిత భాగస్వామితో ఉన్న చిన్నపాటి దూరం తగ్గుతుంది. ఈ రోజు మాట్లాడిన మాటలు బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. ఇంట్లో ఒక సాకూల మార్పు మొదలవుతుంది. ఫిబ్రవరి 2 సోమవారం సింహరాశివారికి ఆధ్యాత్మికంగా కూడా ముఖ్యమైన రోజు. మనసు దేవుడివైపు ఎక్కువగా ఆకర్షితమవుతుంది. శివుడిని లేదా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తే మీ మనసులో ఉన్న భారమంతా తగ్గిపోతుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు కేవలం బుద్ధితో కాకుండా మనసు మాట వినేలా ఉంటాయి. అందుకే ఈ రోజు తీసుకునే నిర్ణయాలు తప్పుకావు. మొత్తంగా ఫిబ్రవరి 2 సోమవారం సింహరాశివారికి మానసిక స్థిరత్వం ఇచ్చే రోజు. గత కొన్ని రోజుల సంఘటనలకు అర్థం దొరికే రోజు. ఈ రోజు మీరు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి మానసికంగా సిద్ధమవుతారు. సింహరాశి ప్రేమ జీవితం నిజమైన బంధాలకు పరీక్ష, స్పష్టత మరియు కొత్త ప్రారంభం. ఈ కాలంలో సింహరాశివారి ప్రేమ జీవితం ఒక కీలక మలుపు తిరగబోతోంది. గత కొన్ని రోజులుగా ప్రేమ విషయంలో మీ మనసులో ఉన్న సందేహాలు, అనుమానాలు, అపార్థాలు ఇప్పుడు క్రమంగా తొలగిపోవడం ప్రారంభిస్తాయి. ముఖ్యంగా జనవరి చివరి రోజులు మరియు ఫిబ్రవరి మొదటి రోజుల్లో జరిగిన సంఘటనలు మీకొక స్పష్టత ఇస్తాయి. నిజంగా ఎవరు మీ జీవితంలో ఉండాలి, ఎవరు ఉండకూడదు అనే అవగాహన ఈ సమయంలో స్పష్టంగా కలుగుతుంది. ప్రేమలో ఉన్న సింహరాశివారు ఈ సమయంలో తమ భావాలను దాచిపట్టకుండా చెప్పాలనే ఆలోచనకు వస్తారు. గతంలో చెప్పలేని మాటలు ఇప్పుడు బయటకు వస్తాయి. మొదట కొంత ఉద్రిక్తత కనిపించినా చివరకు అదే నిజమైన బంధానికి పునాడి అవుతుంది. మీరు నిజాయితీగా మాట్లాడితే ఎదుటి వ్యక్తి కూడా అదే స్థాయిలో స్పందిస్తాడు. ఈ సమయంలో అబద్ధాలు లేదా అర్ధసత్యాలు ప్రేమబంధాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది కాబట్టి స్పష్టత చాలా అవసరం. కొన్ని సింహరాశి జంటలకు ఈ కాలంలో దూరం పెరిగినట్టు అనిపించవచ్చు. కానీ ఇది శాశ్వతం కాదు. ఇది ఒక తాత్కాలిక దశ మాత్రమే. ఈ దశ మీ ఇద్దరికీ ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశమిస్తుంది. ఓర్పు చూపినవారు ప్రేమలో గెలుస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకునేవారు మాత్రమే నష్టపోతారు. కాబట్టి ఈ సమయంలో మీ సహనం మీ ప్రేమను కాపాడుతుంది.
సింగిల్గా ఉన్న సింహరాశివారికి ఈ కాలం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. గతంలో పరిచయమైన ఒక వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి వచ్చే సూచనలు ఉన్నాయి, లేదా పూర్తిగా కొత్త పరిచయం ఏర్పడుతుంది. మొదట ఇది స్నేహంగా మొదలై క్రమంగా ప్రేమగా మారే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు మీ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోకుండా ఉంటే మీ వైపు ఆకర్షితులవుతారు. ప్రేమ విషయంలో సింహరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ప్రేమలో కూడా నాయకత్వం చూపించాలనుకుంటారు. కానీ కొన్నిసార్లు ప్రేమలో ఆధిపత్యం కాకుండా సమానత్వం అవసరం. ఎదుటి వ్యక్తి భావాలను గౌరవిస్తే మీ ప్రేమబంధం మరింత బలోపేతమవుతుంది. ఈ కాలం ప్రేమలో నిజాయితీకి బహుమతి ఇచ్చే కాలం.
వివాహ జీవితం మరియు కుటుంబ సంబంధాలు, స్థిరత్వం, బాధ్యతలు మరియు ఆనందం. సింహరాశివారి వివాహ జీవితం ఈ కాలంలో మరింత స్థిరంగా మారే సూచనలు ఉన్నాయి. గతంలో చిన్న చిన్న విషయాల వల్ల ఏర్పడిన మనస్పర్ధలు ఇప్పుడు క్రమంగా తగ్గిపోతాయి. ముఖ్యంగా జనవరి చివరి రోజులు మీ జీవిత భాగస్వామితో ఒక స్పష్టమైన సంభాషణకు దారితీస్తాయి. మీరు మాట్లాడిన మాటలు, చూపిన శ్రద్ధ, ఇచ్చిన సమయం మీ వివాహ బంధాన్ని బలపరుస్తాయి. వివాహిత సింహరాశివారికి ఈ సమయంలో బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబానికి సంబంధించిన నిర్ణయాలు, ఆర్థిక విషయాలు, పిల్లల భవిష్యత్తు వంటి అంశాల్లో మీరు కీలక పాత్ర పోషించాల్సి వస్తుంది. మొదట ఇది భారంగా అనిపించినా తరువాత అదే మీకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. కుటుంబ సభ్యులు మీపై నమ్మకం పెంచుకుంటారు. పిల్లల విషయంలో ఈ కాలం సానుకూలంగా ఉంటుంది. చదువులో లేదా కెరియర్ విషయంలో మంచి వార్త వినే అవకాశం ఉంది. పిల్లలతో మీరు గడిపే సమయం వారి మనసుపై మంచి ప్రభావం చూపుతుంది. మీరు చెప్పిన ఒక మాట వారి జీవితానికి మార్గదర్శకమవుతుంది. కాబట్టి ఈ సమయంలో పిల్లలతో సంభాషణ చాలా ముఖ్యం. వివాహానికి సిద్ధంగా ఉన్న సింహరాశి వారికి ఈ కాలం శుభసూచకం. పెళ్లి ప్రయత్నాలు వేగంగా కదులుతాయి. కుటుంబ పెద్దల మధ్య చర్చలు సానుకూలంగా సాగుతాయి. కొందరికి అనుకున్న సంబంధం ఖరారయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చిన సంబంధాలు భవిష్యత్తులో సుఖంగా ఉండే సూచనలు చూపిస్తున్నాయి. కుటుంబపరంగా సింహరాశివారికి ఈ కాలం స్థిరత్వమిచ్చే కాలం. ఇంట్లో ఉన్న పెద్దవారి ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త అవసరమున్నా పెద్ద సమస్యలు కనిపించవు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర గౌరవం పెరుగుతుంది. మీరు కుటుంబంలో ఒక స్తంభంలా మారుతారు. మొత్తంగా ఈ కాలం సింహరాశివారికి ప్రేమ, వివాహం, కుటుంబ జీవితం మూడు రంగాల్లోనూ ఒక సమతుల్యత తీసుకువచ్చే కాలం. మీరు బాధ్యతగా వ్యవహరిస్తే ఈ కాలం మీ జీవితానికి మధురమైన జ్ఞాపకాలుగా మారుతుంది. ఆరోగ్యం, శారీరక శక్తి మరియు మానసిక సమతుల్యత సింహరాశివారికి కీలక సూచనలు. ఈ కాలంలో సింహరాశివారు తమ ఆరోగ్యం విషయంలో కొంచెం ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. సాధారణంగా మీరు శక్తివంతంగా కనిపించినా లోపల అలసట, ఒత్తిడి, ఆందోళన దాగి ఉండే అవకాశం ఉంది. గత కొన్ని రోజులుగా బాధ్యతలు, ఆలోచనలు ఎక్కువ కావడం వల్ల శరీరానికి తగిన విశ్రాంతి దొరకకపోవచ్చు. ఈ పరిస్థితి నిర్లక్ష్యం చేస్తే చిన్న సమస్య పెద్దదిగా మారే అవకాశం ఉంటుంది.
ప్రత్యేకంగా ఈ సమయంలో సింహరాశివారు గుండె, రక్తపోటు, కళ్ళు, తలబరువు వంటి విషయాలపై శ్రద్ధ పెట్టాలి. కోపం, తొందరపాటు, అధిక ఆలోచనలు మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. మీకు తెలియకుండానే శరీరం అలసిపోయిన సంకేతాలు ఇస్తుంది. తలనొప్పి, నిద్రలేమి, చిరాకులాంటి లక్షణాలు కనిపిస్తే వాటిని తేలికగా తీసుకోకూడదు. ఇది శరీరం విశ్రాంతి కోరుతున్న సూచన. ఈ సమయంలో సింహరాశివారు తమ దినచర్యను కొంచెం మార్చుకోవడం మంచిది. ఉదయం త్వరగా లేవడం, కొద్దిసేపు నిశ్శబ్దంగా గడపడం, మొబైల్ లేదా ఇతర స్క్రీన్లకు దూరంగా ఉండడం మీ మనసుకు చాలా ఉపశమనం ఇస్తుంది. ఆహారం విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఎక్కువ మసాలా, ఆయిల్ ఉన్న ఆహారం తగ్గించి సాధ్యమైనంతవరకు తేలికపాటి భోజనం చేయడం మంచిది. మానసికంగా సింహరాశివారు ఈ సమయంలో చాలా ఆలోచనలు చేస్తారు. ఇతరుల బాధ్యతలు కూడా తమ భుజాలపై వేసుకుని బాధపడే స్వభావం మీలో ఉంటుంది. కాని ప్రతి సమస్య మీవల్లే పరిష్కారం కావలసిన అవసరం లేదని అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు వదిలేయడం కూడా ఆరోగ్యానికి మంచిదే. మీకు నచ్చిన పనిలో కొద్దిసేపు గడపడం, సంగీతం వినడం లేదా ప్రకృతిలో నడవడం వంటి చిన్న విషయాలు మీకు మానసిక ప్రశాంతత ఇస్తాయి. ఈ సమయంలో ఆధ్యాత్మికంగా ఉండడం సింహరాశివారికి చాలా మంచిది. రోజుకు కొన్ని నిమిషాలు అయినా మంత్రజపం లేదా ధ్యానం చేస్తే మీలోని ఒత్తిడి క్రమంగా తగ్గుతుంది. శరీరానికి విశ్రాంతి ఇస్తేనే మీలోని అసలైన శక్తి బయటకు వస్తుంది. గుర్తుంచుకోండి, మీరు బలంగా ఉండాలి అంటే ముందుగా ఆరోగ్యంగా ఉండాలి.
శత్రువులు, న్యాయ సమస్యలు మరియు మానసిక ధైర్యం చివరకు సింహరాశికి విజయం. సింహరాశి వారి జీవితంలో ఈ కాలం ఒక కీలక దశ. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఎదురు నిలిచే వ్యక్తులు, మీ గురించి తప్పుగా మాట్లాడేవారు, మీ ఎదుగుదలని ఆపాలని చూసేవారు స్పష్టంగా కనిపిస్తారు. గతంలో మీ వెనుక మాట్లాడిన వారు ఇప్పుడు ప్రత్యక్షంగా ఎదురుపడే అవకాశముంది. కానీ ఇది భయపడాల్సిన విషయం కాదు. నిజానికి ఇది మీ శక్తిని తెలుసుకునే సమయం. ఈ కాలంలో సింహరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు మౌనంగా ఉంటేనే మీ విజయం వేగంగా వస్తుంది. ప్రతిదానికి స్పందించాల్సిన అవసరం లేదు. మీ పని మీరు నిజాయితీగా చేసుకుంటూ పోతే మీపై నిందలు వేసేవారే చివరకు తప్పులో పడతారు. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపారంలో ఉన్నవారు మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక మాట పెద్ద సమస్యగా మారే అవకాశముంది. న్యాయ సంబంధిత సమస్యలు ఉన్న సింహరాశివారికి ఈ కాలం కొంత ఆశ చూపిస్తుంది. పూర్తిగా పరిష్కారం కాకపోయినా మీకు అనుకూలంగా ఒక దిశ మారుతుంది. ఆలస్యమైనా న్యాయం జరుగుతుందనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు భయపడకుండా ధైర్యంగా ఉంటే పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి.
శత్రువులు మీపై పైచేయి సాధించలేరనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మీ రాశిపై ఉన్న గ్రహబలం మీకు రక్షణగా ఉంటుంది. మీరు న్యాయంగా ఉన్నంతకాలం మీకు ఏ నష్టం జరగదు. ముఖ్యంగా మీరు చేసిన మంచి పనులు ఇప్పుడు మీకు రక్షణగా నిలుస్తాయి. మానసిక ధైర్యం ఈ సమయంలో సింహరాశి వారికి చాలా ముఖ్యం. కొంతమంది కావాలనే మీను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. మీరు కోపానికి లోనైతే అదే వారి విజయమవుతుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండటం, అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడటం చాలా అవసరం. సాయంత్రం తర్వాత మీకు మనసుకు ఉపశమనం కలిగించే సంఘటన ఒకటి జరుగుతుంది. ఈ కాలం సింహరాశివారికి ఒక బోధ నేర్పుతుంది. నిజం వైపు నిలబడితే ఆలస్యమైన విజయం తప్పదని. మీరు ఓర్పుగా ధైర్యంగా ముందుకు సాగితే మీ శత్రువులే మీ ఎదుగుదలకు మెట్లవుతారు. చివరకు గెలిచేది సింహరాశే అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఆకస్మిక ధనయోగం, అదృష్ట సంకేతాలు మరియు మారుతున్న భాగ్యం. ఈ కాలంలో సింహరాశివారికి అత్యంత ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అంశం ఆకస్మిక ధనయోగం. మీరు ఊహించని సమయంలో, ఊహించని మార్గంలో డబ్బు రావడం ప్రారంభమయ్యే సంకేతాలు బలంగా కనిపిస్తున్నాయి. గతంలో మీరు చేసిన శ్రమకు ఇప్పుడిప్పుడే ఫలితాలు కనిపించడం మొదలవుతోంది. మీరు మరిచిపోయిన ఒక విషయం, వదిలేసిన ఒక అవకాశం లేదా ఆశ వదిలేసిన ఒక మార్గం మళ్లీ మీ ముందుకు రావచ్చు. ఈ ధనయోగం ఒక్కసారిగా భారీగా రావచ్చు లేదా క్రమంగా స్థిరంగా పెరుగుతూ రావచ్చు. ముఖ్యంగా బకాయిలు, అప్పుగా ఇచ్చిన డబ్బు, నిలిచిపోయిన చెల్లింపులు తిరిగి వచ్చే అవకాశముంది. కొందరికి ఉద్యోగంలో బోనస్, ఇన్సెంటివ్ లేదా అదనపు ఆదాయం రూపంలో ధనం అందుతుంది. వ్యాపారం చేసే సింహరాశి వారికి గతంలో నష్టంగా అయిపించిన ఒక నిర్ణయం ఇప్పుడు లాభంగా మారుతుంది. ఈ సమయంలో సింహరాశివారు గమనించాల్సిన విషయమేమిటంటే, ధనం వచ్చినప్పుడు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నది. డబ్బు వచ్చిన వెంటనే అనవసర ఖర్చులు చేయకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి. మీరు చేసే ప్రతి ఖర్చు మీ భవిష్యత్తును ప్రభావితం చేసేలా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. ఈ కాలంలో కొన్ని అదృష్ట సంకేతాలు కూడా మీకు కనిపిస్తాయి. ఉదయం లేవగానే మంచి వార్త వినడం, అనుకోకుండా సానుకూల వ్యక్తిని కలవడం, మీరు కోరుకున్న సమాధానం అప్రయత్నంగా దొరకడం వంటి సంఘటనలు జరుగుతాయి. ఇవన్నీ మీ జీవితంలో భాగ్యం మారుతోందని సూచించే సంకేతాలు. ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేయకండి. వాటిని గమనిస్తే మీకు ఏ దిశలో ముందుకు వెళ్లాలో అర్థమవుతుంది. కొన్ని సింహరాశివారికి ఈ సమయంలో చిన్న పెట్టుబడులు పెద్ద లాభాలను ఇచ్చే అవకాశముంది. అయితే ఎవరైనా చెప్పారని వెంటనే నిర్ణయం తీసుకోకుండా మీ సొంత ఆలోచనతో ముందుకు వెళ్లటం మంచిది. మీకు సరైనదిగా అనిపించిన దారిలోనే విజయం ఉంటుంది. ఈ కాలంలో మీ అదృష్ట సంఖ్యలు మీకు అనుకూలంగా పనిచేస్తాయి. ముఖ్యంగా కొన్ని తేదీలు, కొన్ని సంఖ్యలు మళ్లీ మళ్లీ కనిపిస్తే అవి మీకు మార్గదర్శకంగా పనిచేస్తాయి. మొత్తంగా ఈ కాలం సింహరాశివారికి ధనపరంగా ఒక కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే కాలమిది. మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు ఇప్పుడు మెల్లగా తగ్గుతూ స్థిరత్వం వైపు నడిపించే కాలమిది.
శక్తివంతమైన పరిహారాలు, భవిష్యత్తు దిశ మరియు సింహరాశి వారికి తుది సందేశం.
ఈ కాలంలో సింహరాశివారు కేవలం గ్రహబలంపై మాత్రమే ఆధారపడకుండా తమ శ్రమతో పాటు ఆధ్యాత్మిక బలాన్ని కూడా పెంచుకోవాలి. ఎందుకంటే మీరు చేసే చిన్న పరిహారం కూడా మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురాగలదు. ఈ సమయంలో మీలో ఉన్న ధైర్యం, ఆత్మవిశ్వాసం మరింత బలపడాలంటే కొన్ని నియమాలు పాటించటం మంచిది. ప్రతిరోజూ ఉదయం లేవగానే కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చొని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. గతంలో జరిగిన విషయాలను మళ్లీ మళ్లీ తలుచుకోవటం మానుకోవాలి. మీరు ముందుకు వెళ్లాల్సిన సమయమిది. ప్రతిరోజూ మీ లక్ష్యాన్ని ఒకసారి మనసులో తలుచుకుంటే దానికి సంబంధించిన మార్గాలు స్వయంగా తెరుచుకుంటాయి. ఆధ్యాత్మికంగా ఈ కాలంలో సింహరాశివారికి శివుడి లేదా సూర్యుడి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. వారంలో ఒక్కరోజైనా ఆధ్యాత్మికంగా గడపడం మీకు మానసిక బలమిస్తుంది. దానధర్మాలు చేసే అవకాశం వస్తే నిర్లక్ష్యం చేయకుండా చేయడం మంచిది. మీరు చేసిన మంచి పని మీరు ఊహించని సమయంలో మీకు రక్షణగా నిలుస్తుంది. భవిష్యత్తు దిశ విషయానికొస్తే సింహరాశివారు ఇకపై వెనక్కి తిరిగి చూసే అవసరం లేదు. మీరు చాలా కష్టాలు చూశారు, చాలా అనుభవాలు పొందారు. ఇప్పుడు వాటిని ఉపయోగించుకునే సమయం వచ్చింది. మీరు తీసుకునే నిర్ణయాలు ఇకపై మీ జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లేలా ఉంటాయి. భయం కాకుండా విశ్వాసంతో ముందుకు సాగితే విజయం తప్పకుండా మీవైపే ఉంటుంది. ఈ కాలం సింహరాశివారికి ఒక ముఖ్యమైన బోధ నేర్పుతుంది. ఓర్పు, నిజాయితీ, ధైర్యం ఉంటే ఏ పరిస్థితినైనా ఎదుర్కోవచ్చని. మీరు మీ విలువను మీరు గుర్తిస్తే ప్రపంచం కూడా మీ విలువను గుర్తిస్తుంది. కాబట్టి మీపై మీకు నమ్మకం ఉండాలి. చివరిగా ఒక విషయం గుర్తుంచుకోండి. సింహరాశివారు సాధారణ వ్యక్తులు కారు. నాయకత్వం మీ సహజ లక్షణం. ఈ కాలం మీలోని ఆ శక్తిని మళ్లీ మేలుకొలిపే కాలం. మీరు సరైన దిశలో ముందుకు సాగితే మీ జీవితంలో స్థిరత్వం, గౌరవం, సంతోషం మూడూ కూడా తప్పకుండా వస్తాయి. ఈరోజు మనం చూసిన రాశిఫలాలు సాధారణమైనవి కావు. జనవరి 30 నుండి ఫిబ్రవరి 2 వరకు ఉన్న ఈ కాలం మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు ఇవన్నీ వృధా కాలేదు. అవి మీను బలంగా తయారుచేశాయి. ఇప్పుడు ఆ శ్రమకు ఫలితం దక్కే సమయం దగ్గరపడింది. ఈ రాశిఫలాల్లో చెప్పిన సూచనలు, హెచ్చరికలు, పరిహారాలను నమ్మకంతో పాటిస్తే మీ జీవితంలో మార్పు తప్పకుండా కనిపిస్తుంది. భయం కాకుండా విశ్వాసంతో ముందుకు సాగండి. మీ రాశిబలం మీతోనే ఉంది. ఈ వీడియో మీకు ఒక చిన్న ఆశను, ఒక దారినీ చూపిందని అనిపిస్తే దయచేసి ఒక లైక్ చెయ్యండి. మీ కుటుంబ సభ్యులకు, మీ సింహరాశి మిత్రులకు ఈ వీడియోను షేర్ చెయ్యండి. ఎందుకంటే ఒక మంచి మాట, ఒక సరైన సూచన ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. ఇంకా ఇలాంటి నిజమైన, విశ్వసనీయమైన, శక్తివంతమైన రాశిఫలాల కోసం astrology topic channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు రాబోయే ప్రతి ముఖ్యమైన రాశిఫలం మీకు వెంటనే చేరుతుంది.
కామెంట్ బాక్సులో మీ రాశి పేరు తప్పకుండా రాయండి. మీ నమ్మకమే మాకు ప్రేరణ. మళ్లీ మరో శక్తివంతమైన రాశిఫలంతో త్వరలో కలుద్దాం. అంతవరకు మీ జీవితంలో శాంతి, సుఖం, సమృద్ధి నిలవాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.